హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను నా సీనియర్ కొలీగ్స్తో కర్ణాటకలోని శ్రీ శృంగేరి శారదా పీఠం ఆలయాన్ని దర్శించుకోవడానికి మేము టీముగా వెళ్తున్నాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మన ఛానల్లో చాలా వీడియోస్ వస్తాయి. శ్రీ శృంగేరి శారదా అమ్మవారి ఆశీర్వాదాలు మీకు అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైదరాబాద్ నుండి శృంగేరి వెళ్ళడానికి అనేక మార్గాలు ఉన్నాయి. విమానం, రైలు లేదా బస్సు ద్వారా చేరుకోవచ్చు. మీరు ప్రయాణానికి ఎంచుకునే మార్గాన్ని బట్టి సమయం, ఖర్చు మారుతుంది. విమాన మార్గం హైదరాబాద్ నుండి శృంగేరి వెళ్ళడానికి ఇది అత్యంత వేగవంతమైన మార్గం. అయితే శృంగేరిలో నేరుగా విమానాశ్రయం లేదు. శృంగేరికి దగ్గరలో ఉన్న విమానాశ్రయాలు మంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది శృంగేరి నుండి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి మంగళూరుకి విమానంలో వెళ్ళి అక్కడి నుంచి క్యాబ్ లేదా బస్సు ద్వారా శృంగేరి చేరుకోవచ్చు. ఈ ప్రయాణానికి మొత్తం సుమారు 4 నుంచి 5 గంటల సమయం పడుతుంది. శివమొగ్గ విమానాశ్రయం. ఇది శృంగేరి నుండి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఇటీవల ప్రారంభమైన విమానాశ్రయం. హైదరాబాద్ నుండి శివమొగ్గకు విమానంలో వెళ్ళి అక్కడి నుండి క్యాబ్ లేదా ట్యాక్సీ ద్వారా శృంగేరి చేరుకోవచ్చు. ముఖ్య గమనిక ఏంటంటే విమానం ప్రయాణం అనేది ఖరీదైనగా ఉండొచ్చు. రైలు మార్గం వచ్చేసి శృంగేరికి నేరుగా రైలు మార్గం లేదు. దీనికి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్లు వచ్చేసి Udupi railway station, Chikkamagaluru railway station, ఇంకొకటి బీరూరు జంక్షన్ ఉంటుంది. ఉడిపి రైల్వే స్టేషన్ వచ్చేది ఇది 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చిక్కమంగళూరు వచ్చేసి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బీరూరు జంక్షన్ మాత్రం 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి ఈ స్టేషన్లకు రైల్లో ప్రయాణించి అక్కడి నుంచి బస్సు లేదా క్యాబ్ ద్వారా శృంగేరి చేరుకోవాలి. ఈ ప్రయాణానికి మొత్తం సుమారు 18 గంటల వరకు పట్టవచ్చు. ఇది విమాన ప్రయాణంతో పోలిస్తే చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది. రోడ్డు మార్గం గురించి ఆలోచించినట్లయితే హైదరాబాద్ నుండి శృంగేరికి రోడ్డు మార్గం ద్వారా నేరుగా వెళ్ళడం సాధ్యం కాదు. బస్సులో ప్రయాణించాలనుకుంటే ముందుగా బెంగళూరు, మంగళూరు లేదా శివమొగ్గ వంటి పెద్ద నగరాలకు వెళ్ళి బెంగళూరు మీదుగా హైదరాబాద్ నుండి బెంగళూరు బస్సులో లేదా రైల్లో వెళ్ళి అక్కడి నుంచి శృంగేరికి బస్సులో ప్రయాణించవచ్చు. ఇది 7-8 గంటలు పడుతుంది ప్రయాణం. సొంత వాహనంతో సొంత కార్లలో ప్రయాణించాలనుకుంటే హైదరాబాద్ నుండి శృంగేరి సుమారు 650 నుంచి 700 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రయాణానికి సుమారు 10-12 గంటల సమయం పడుతుంది. ఈ మార్గంలో మీరు మీ సౌలభ్యాన్ని బట్టి ఎక్కడైనా ఆగుతూ ప్రయాణించవచ్చు. వ్యూ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. బ్రిడ్జ్ పై నుంచి వాటరు ప్లస్ పచ్చని చెట్లు, గుట్టలు, మేఘాలు చూడండి ఫ్రెండ్స్. మనం శృంగేరి వెళ్తుంటే మార్గం మధ్యలో మనం వెళ్ళే దారి చాలా వరకు ఈ తుంగనది చుట్టే ఉంటుంది. ఈ బ్రిడ్జి పైన ఉంటే మనం వెహికల్స్ ఈ బ్రిడ్జి పైన పోతుంటే వస్తుంటే స్ప్రింగ్ లాగా పోతుంది బ్రిడ్జ్. ఈ వాటర్ మాత్రం ఎర్రమన్లాగే ఉంది కలర్ మొత్తం.
శృంగేరి క్షేత్రం మరియు శారదాంబ దేవాలయం గురించి మాట్లాడుకున్నట్లయితే, శృంగేరి కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాలో పశ్చిమ కనుమల మధ్య ప్రశాంతమైన తుంగనది ఒడ్డున వెలిసిన ఒక పవిత్ర పుణ్యక్షేత్రం. ఈ ప్రదేశం అద్వైత వేదాంత ప్రచారం కోసం ఆది శంకరాచార్యులు స్థాపించిన 4 ప్రధాన మఠాలలో మొదటిదైన శృంగేరి శారదా పీఠానికి నిలయం. శృంగేరి అనే పేరు రామాయణ కాలానికి చెందిన మహర్షి ఋష్యశృంగుడి ఆశ్రమం ఉన్న ఋష్యశృంగగిరి నుండి వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. శృంగేరి చరిత్ర మరియు ప్రాముఖ్యత ఏంటంటే, ఆది శంకరాచార్యులు పీఠ స్థాపన. అది శంకరాచార్యులు దేశ పర్యటన చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఒక అసాధారణమైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ప్రసవిస్తున్న కప్పకు దాని సహజ శత్రువైన పాము తన పడగతో ఎండ నుంచి నీడ కల్పించడాన్ని చూసి ఈ ప్రదేశం అత్యంత పవిత్రమైనదని గ్రహించి అక్కడ జ్ఞానానికి అధిష్టాన దేవత అయిన సరస్వతిని ప్రతిష్ఠించి మొదటి మఠాన్ని స్థాపించారు. ఇదే శృంగేరి శారదా పీఠం. ఋష్యశృంగుడి కథ రామాయణంలో ప్రస్తావించినట్లు దశరథ మహారాజుకు పుత్రకామేష్టి యజ్ఞం చేసి రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు జన్మించడానికి కారణమైన ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన ప్రాంతం ఇది. ఆ కారణంగానే ఈ ప్రదేశానికి శృంగేరి అని పేరు వచ్చింది. నిరంతర గురు పరంపర. భారతదేశంలోని 4 మఠాలలో శృంగేరి మఠంలో మాత్రమే ఇది శంకరాచార్యుల నుండి నేటి వరకు అవిచ్ఛిన్నంగా గురు పరంపర కొనసాగుతుంది. ఈ పీఠాధిపతులను సాక్షాత్తు శంకరాచార్యులతో సమానంగా భావిస్తారు. విజయనగర సామ్రాజ్యంతో సంబంధం. శృంగేరి మఠానికి చెందిన 12వ పీఠాధిపతి శ్రీ విద్యారణ్య స్వామివారు విజయనగర సామ్రాజ్య స్థాపనలో హరిహర రాయలు, బుక్కరాయలకు గురువుగా, మార్గదర్శకుడిగా వ్యవహరించారు. ఆయన గౌరవార్థం ఆ రాజధానికి విద్యానగరం అని పేరు పెట్టారు. అది తర్వాత విజయనగరంగా మారింది. శృంగేరి శారదాంబ దేవాలయం వచ్చేసి శృంగేరిలోని ప్రధాన ఆకర్షణ శారదాంబ దేవాలయం. ఇది జ్ఞాన, విద్య, కళలకు అధిష్టాన దేవతకు అయిన సరస్వతి దేవికి అంకితం చేయబడిన ఆలయం. మూలా విగ్రహం. ఆది శంకరాచార్యులు మొదట ఇక్కడ చందనంతో చేసిన శ్రీ శారదాంబ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. 14వ శతాబ్దంలో శ్రీ విద్యారణ్య స్వామి పీఠాధిపతిగా ఉన్నప్పుడు ఈ విగ్రహస్థానంలో బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చరిత్ర చెబుతుంది. ఆలయ నిర్మాణం వచ్చేసి ప్రస్తుతం ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో పునర్నిర్మించబడింది. 20వ శతాబ్దం వరకు చెక్కతో నిర్మించబడిన ఈ ఆలయం అగ్ని ప్రమాదంలో ధ్వంసం అవడంతో తిరిగి జీర్ణోద్ధారణ చేసి కొత్తగా నిర్మించారు. ఆలయ గోడలపై రాతి చెక్కతో చేసిన సుందరమైన శిల్పాలు భక్తులను ఆకర్షిస్తాయి. ప్రత్యేక పూజలు. శ్రీ శారదాంబ దేవాలయంలో నిత్య పూజలు, ఆరాధనలు జరుగుతాయి. ముఖ్యంగా శారదా నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ 9 రోజులు అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు, పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలను చూడడానికి దేశ నలుమూలల నుండి భక్తులు వస్తుంటారు.
శృంగేరిలో ఇతర ముఖ్య ఆలయాలు మరియు దర్శనీయ స్థలాలు. విద్యాశంకర దేవాలయం, ఇది శారదాంబ దేవాలయం పక్కనే ఉంది. శృంగేరికి మఠానికి 10వ పీఠాధిపతి అయిన శ్రీ విద్యాశంకర తీర్థుల స్మారకంగా ఈ ఆలయం నిర్మించబడింది. దీని నిర్మాణం హొయసల మరియు ద్రావిడ శైలుల సమ్మేళనంగా కనిపిస్తుంది. ఈ ఆలయంలోని విశేషం ఏంటంటే 12 రాశులను సూచించే 12 స్తంభాలు ఉంటాయి. సూర్యకిరణాలు ఆయా నెలలో ఆయా రాశుల స్తంభాలపై పడేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. తుంగనది, శృంగేరి తుంగనది ఒడ్డున ఉంది. నదికి ఇటువైపు శారదాంబ, విద్యాశంకర ఆలయాలు అంటే ఉంటే అవతలి ఒడ్డున నరసింహవనం ఉంది. ఈ నదిలో చేపలకు ఆహారం వేయడం భక్తులకు ఒక ఆనందకరమైన అనుభవం. మాల అనికారేశ్వర దేవాలయం, ఈ ఆలయం శృంగేరి మఠానికి సమీపంలోని ఒక చిన్న కొండపై ఉంది. ఋష్యశృంగ మహర్షి తండ్రి విభాండక మహర్షి తనువు చాలించి శివలింగంలో ఐక్యమైన ప్రదేశం ఇదేనని పురాణాలు చెబుతాయి. నరసింహవనం తుంగనది అవతలి ఒడ్డున ఉన్న ఈ ప్రదేశంలో పీఠాధిపతుల నివాసాలు, వేద పాఠశాలలు, అతిథి గృహాలు ఉన్నాయి. పీఠాధిపతుల దర్శనం ఇక్కడ జరుగుతుంది. శృంగేరి సందర్శన సమాచారం. సమయం: శృంగేరి వాతావరణం సంవత్సరం పొడవునా ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్టోబర్ నుండి మార్చి వరకు సందర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. వసతి: దేవస్థానం తరపున యాత్రికుల కోసం ఉచిత అద్దె గదులు అందుబాటులో ఉన్నాయి. చేరుకునే మార్గం: శృంగేరి బెంగళూరు నుండి సుమారు 330 కిలోమీటర్లు, మంగళూరు నుండి 115 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు సదుపాయాలు బాగానే ఉన్నాయి. సమీప విమానాశ్రయం మంగళూరు, సమీప రైల్వే స్టేషన్లు షిమోగా మరియు కాడూరు. శృంగేరి కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక కేంద్రం, వేద విద్యకు నిలయం మరియు సనాతన ధర్మానికి ఒక వెలుగు దీవిటి. ఇక్కడి ప్రశాంతమైన వాతావరణం, పవిత్రమైన నది, పురాతన ఆలయాలు ప్రతి భక్తుడి మనసులో శాంతిని, భక్తిని నింపుతాయి. శృంగేరి యొక్క ప్రాముఖ్యత: జ్ఞానపీఠం. శారదాదేవి జ్ఞానానికి అధిష్టాన దేవత కాబట్టి ఈ పీఠం విద్య, జ్ఞానం, వేద విద్యలకు ఒక ముఖ్యమైన కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చంద్రమౌళీశ్వర పూజ ప్రతిరోజు పీఠాధిపతి శ్రీ చంద్రమౌళీశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ స్ఫటికలింగాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే శంకరాచార్యులకు ప్రసాదించారని చెప్తారు. ఇంకోటి రక్షాక్షేత్రం. శృంగేరి మఠం ప్రాంగణానికి నాలుగు దిక్కులలో నలుగురు రక్షక దేవతలు ఉన్నారు. తూర్పున కాలభైరవ స్వామి, పశ్చిమాన ఆంజనేయ స్వామి, దక్షిణాన దుర్గాంబ అమ్మవారు మరియు ఉత్తరాన కాళికాంబ అమ్మవారు కొలువై ఉన్నారు. శృంగేరి ఆధ్యాత్మికంగానే కాకుండా పశ్చిమ కనుమల మధ్య ప్రకృతి అందాలతో కూడా ఎంతో ఆకర్షణీయమైన పుణ్యక్షేత్రం.